తీరొక్క సమస్యలు సర్కార్ బడుల విద్యార్థులను వేధిస్తున్నాయి. ఓ చోట ఐదారు తరగతులకు ఒకే విద్యార్థి ఉంటే మరోచోట అభ్యాసకులు లేకున్నా ఉపాధ్యాయులుంటున్నారు. మరోచోట ఒకటే గదిలో 5 తరగతుల విద్యార్థులు చదువుకుంటున్నారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం లాలయ్యపల్లి ప్రభుత్వ పాఠశాలలో 1 నుంచి 5 తరగతి వరకు 30 మంది విద్యార్థులు, ముగ్గురు ఉపాధ్యాయులున్నారు. ఈ బడిలో 2 గదులుండగా ఒకటి శిథిలావస్థకు చేరడంతో మూసివేశారు. మిగిలిన ఒకటే గదిలో అందరికీ పాఠాలు చెబుతుండడంతో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. కనీసం ఇంకో గదిని అదనంగా నిర్మించాలని విద్యార్థులు, తల్లిదండ్రులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
అందులో ఒకటే క్లాసులో పిల్లలకు గది ఉండడం వల్ల వాళ్ళ చదువు స్టడీ చెప్పడం ఇబ్బంది అవుతుంది. మళ్ళీ అందులో పిల్లలకు కూడా సబ్జెక్ట్ చెప్పేది అర్థం కాకుండా ఉంటుంది. కాబట్టి అన్ని క్లాసులు ఒకే దాంట్లో ఉండేసరికి ఏ సబ్జెక్టు ఏంది అనేది అర్థం కాలేని పరిస్థితి ఉంది. కాబట్టి గవర్నమెంట్ కోరేది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు ఈ వెనుకబడిన కుటుంబాలే ఇక్కడ చదువుకునే వాళ్ళు, వారి కొరకు ఇంకొక గది అదనంగా ఏర్పాటు చేస్తే పిల్లల భవిష్యత్తు బాగుంటుందనే ఉద్దేశం మీద ఈరోజు మేము తెలియపరుస్తున్నాం.